హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేనైతే ఫస్ట్ టైం సున్నుండలు ట్రై చేస్తున్నానండి. నాకు అసలు చేయడం రాదు, కొన్ని youtube ఛానల్ చూసి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. కొంచెం షుగర్ ఎక్కువైంది కానీ టేస్ట్ అయితే బాగుంది. సారీ సారీ షుగర్ కాదు, బెల్లం ఎక్కువైంది. నేను పడ్డ కష్టానికి మీరైతే చిన్న లైక్ ఇచ్చుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేనైతే ఇక్కడ పొట్టుతో ఉన్న మినప్పప్పుని తీసుకున్నా. నార్మల్గా మీరు నేను మినపగుండ్లను కూడా తీసుకోవచ్చు. అలా ఫైవ్ మినిట్స్ స్టవ్ మీద వేయించాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా దంచుకొని మనం ఇంతకుముందే మిక్సీ పట్టుకున్న పిండిలో కలిపి మళ్ళీ ఇంకోసారి ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. నాకు ఇక్కడ పిండి ఎక్కువ అయ్యింది. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మంచిగా వస్తుందో లేదో అని చెప్పేసి పిండి నేను పక్కన పెట్టుకున్నా, కొంచెం తీసుకున్నాను. అలాగే నెయ్యి కూడా చాలా కొంచెం తక్కువే ఉంది. ఇప్పుడు ఆ పిండిలో నెయ్యి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ముద్దలా చుట్టుకోవాలి. మనకెంత బలం ఉందో అంత బలం ఉపయోగించి ముద్దలా చుట్టుకోవాలి. నేను ఇక్కడైతే నాకున్న బలం మొత్తం ఉపయోగిస్తున్నాను, అయినా అది అవ్వట్లేదు. ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అందుకే కొంచెం భయం భయంగా చేస్తున్నాను, అయినా పర్లేదు. నేనైతే ఇక్కడ సక్సెస్ఫుల్గా ఒక సున్నుండ అయితే రెడీ చేసేసాను. ఇలానే ఇప్పుడు ఉన్న పిండిని మొత్తం నెయ్యి వేసుకుంటా కొంచెం కొంచెం కలుపుకుంటా మన బలాన్ని ఉపయోగించి సున్నుండలు అయితే ఒత్తుకోవాలి. నాకైతే ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి వన్ అవర్ పట్టింది. మనం ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు అనుకుంటాం కానీ అది ప్రొఫెషనల్కే కుదురుతుందండి. నాలాంటి వాళ్ళకి ఫస్ట్ టైం చేసేటోళ్ళకైతే వన్ అవర్ టూ అవర్ కూడా పట్టొచ్చు. నేనైతే సక్సెస్ఫుల్గా సున్నుండలు రెడీ చేసేసాను. చేయడమేమో గంటలు గంటలు పట్టుద్ది, కానీ తినడం మాత్రం వన్ టూ మినిట్స్లో అయిపోతుంది. అదే చేయడం వన్ టూ మినిట్స్ అయ్యి తినడమే గంటలు గంటలు ఉంటే బాగుండు కదా. మీరేమంటారు? కామెంట్ చేయండి. నాకు ఇక్కడ నా ఆడపడుచు వీడియో తీస్తుందండి, తను కూడా హెల్ప్ చేసింది, కానీ వీడియోలోకి రావడం తనకి ఇష్టం లేదు. నేను ఫస్ట్ టైం సున్నుండలు చేశాను కదా, ఆ ఆనందంలో వాటిని చూస్తూ ఉన్నాను నా చేతిలో పట్టుకొని. తర్వాత అందరికి ఒక్కొక్కటి పనిచేశాను. అంతే ఈ వీడియో. బాయ్.